తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో సినిమా విడుదలను పురస్కరించుకొని జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సందర్భంగా స్థానికంగా సంచలనం రేగించింది. మాజీ మంత్రి, వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు ప్రయాణిస్తున్న వాహనాన్ని ర్యాలీలో ఉన్న అభిమానులు రోడ్డుపై అడ్డుకున్నారు. అంతటితో ఆగకుండా కొంతమంది యువకులు కారుమూరి ప్రచార రథంపైకి ఎక్కి జనసేన జెండాలు ఊపుతూ హల్చల్ చేశారు. ఈ అకస్మాత్తుగా జరిగిన ఘటనతో కొంతసేపు ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. కారుమూరి తన వాహనంలోనే నిలిచిపోయారు. ఆ తరువాత పరిస్థితి చక్కబడిన తరువాత ఆయన అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతున్నాయి. జనసేన కార్యకర్తలు ఉత్సాహంగా తమ అభిమానాన్ని చాటుకున్న రోడ్డుపై ఇటువంటి ఘటనలు సాధారణ ప్రజలకు అసౌకర్యం కలిగించే ప్రమాదం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సినిమా విడుదల సందర్భంగా అభిమానుల ఉత్సాహం పీక్స్ కు చేరింది. అయితే శాంతియుతంగా అభిమానాన్ని వ్యక్తపరిచే విధంగా ముందుకు సాగాలని నేతలు, పోలీసులు, అధికారులు సూచిస్తున్నారు.